Hi friends, welcome to Gana farmer creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి మరి ఇరవై ఆరవ తేదీ పన్నెండవ నెల రెండు వేల ఇరవై రెండు. ఫ్రెండ్స్, మరి ప్రతి వారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు మంచి సైజులతో ఉన్నటువంటి మరి ఎక్కువ శాతం అయితే నైంటీ నైన్ పర్సెంట్ దేశపు సీమ ఎద్దులు అయితే మనకు అరుదుగా ఎక్కువ వస్తుంటాయి. మరి దాంట్లో కూడా కిలారి, ఒంగోలు సీమ వస్తుకుని వస్తుంటాయి అనుకో. మరి ఇక్కడ మనకి కిలారి ఎద్దులు వస్తున్నాయి అట్లా. ఫ్రెండ్స్, మరి ప్రతి వారం మంచి సైజులు అయితే అరుదుగా కలుస్తుంటాయి. మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం వెంటనే వీడియో వివరాలకైతే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, మనం అయితే ఇక్కడ స్టార్ట్ చేద్దాము. ఇక్కడ మనకి మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తుంది మీకైతే ఈ వీడియోలో చూస్తున్నారు కదా. ఎద్దుల యొక్క బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ వెనక బాగా వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మనమేనా?
మనం ఒకటి పది చెప్పినాం.
ఏం చెప్తున్నా కాడి రేటు? ఒకటి పది. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పదివేలుగా చెప్తున్నా. మరి పళ్ళానికి వెళ్తున్నాయా బాబు?
కలిపినాము.
తన గిల్లలో ఎక్కడి నుంచి వచ్చారు మరి?
బాగోతుంది. అది ఆవేరే ఆవేరంలో.
హా హావేరి, హావేరి వాసలా? ఇది ఒక కాడేనా ఇంకేం పట్టుకొచ్చినారా?
ఒక కాడ అమ్మినాము ఒక లక్ష ముప్పై నాలుగు ఐదు కమ్మినాం
ఒక లక్ష ముప్పై ఐదు వేలు కానా ఇక్కడే అమ్మినారా?
ఇక్కడే అమ్మినాం.
అవును. ఏం పళ్ళ సైజు ఉన్నాయా అవి?
ఇక్కడే ఉన్నాం.
ఉన్నాయా ఫ్రెండ్స్? మరి వాటిని చూద్దాము. ఒక లక్ష ముప్పై ఐదు వేలు పలికిన ఎద్దులు ఏ విధంగా ఉన్నాయో. మరి ఇవి మరి ఇవి ఒకటి పైన లోపల ఏమైనా రావచ్చా?
ఒక ఐదు వేలు అట్లా ఇట్లా లోపు అట్లా.
బేరం మాట్లాడుకోవచ్చు. మీ పేరు?
నా పేరు నాగరాజు.
నాగరాజు. మరి ఇంటికాడ ఏమైనా సైజులు ఉన్నాయా ఇట్లాంటివి? ఇవి ఒకటేనే
సైజులు ఎద్దులు తెస్తున్నాము, ఉండేది ఈ కాడే అమ్మినాము.
ప్రస్తుతానికి. మరొక వారం చూస్తారు. అవును అవును.
మళ్ళీ ఇస్తాను.
మీ నెంబర్ మీ నెంబర్ ఏమైనా చెప్తాను చెప్పండి.
చెప్తా. ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది పంతొమ్మిది పది ముప్పై రెండు.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది పంతొమ్మిది పది ముప్పై రెండు. మీ పేరు మీ పేరేమంటే?
నాగరాజు.
నాగరాజు. రైట్ ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, మరి ఇవే మరి ఒక లక్ష ముప్పై ఐదు వేలకు గాను మరి పత్తికొండ సోమవారం ఎద్దుల సంతలో అమ్ముడుపోయిన దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మరి కనిపిస్తుంది మీకైతే ఈ వీడియోలో. ఏనా మీరేనా కొనుక్కుంది? మీరేనా కొనింది? అవునవునా? పట్టుకో పట్టుకో పట్టుకో. ఏనా మీరేనా తీసుకునేది? ఎంత కొన్నారనా? ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు పెట్టి నడక భాగాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి మంచి హుషారుతో కూడా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. మరి చూశారు కదా ఎద్దుల యొక్క బ్యాక్ సైడ్ బ్యాంక్ వెనక భాగం నడక వివరాలు ఏ విధంగా కొన్నారు మరి నడిచాయో. మరి వీటిని గాను ఒక లక్ష ముప్పై ఎనిమిది అనా one lakh thirty eight thousand, ఒక లక్ష ముప్పై ఎనిమిది వేలకు గాను మరి ఎమి పత్తికొండ సంతలో కొనుగోలు అయితే చేశారు. ఎవరున్నా మీది? కవతల బాపురమ్మ. మీరు రైతుల వ్యాపారమా? రైతులేనా? చేతానికి తీసుకున్నారా? వ్యాపారస్తులా? మరి ఎవరైనా ఇచ్చే అవకాశం ఉండదు వీటినే? అవునవునా? పళ్ళానికి కలిపినాయనా? వేసానాయా? కట్టిండ్రా గెలిమిడా? బాబోతే కదా, గ్యారంటీనా చేద్దానికైతే? అవునా. మరి ఎవరైనా ఇంటికాడికి వస్తున్న రైతులకి ఇస్తారా వీటినే? ఖచ్చితంగా ఇస్తారు. మీ నెంబర్ చెప్తావా? తొంభై ఐదు
ఏడు మూడు ఏడు మూడు డబల్ ఏడు డబల్ నాలుగు అరవై.
ఏడు మూడు డబల్ ఏడు డబల్ నాలుగు లాస్ట్ అరవై. ఫ్రెండ్స్, మరి ఎద్దులు కావాలనుకుంటే కూడా నేరుగా అన్న అయితే కాంటాక్ట్ చేయండి. ఒకవేళ ఇంటికాడికి వస్తే కూడా మరి వీటి చేద్దాం పనులు చూసినాక కూడా మరి డబ్బులు చెల్లించవచ్చని తెలిపారు. మరి అలాగే వీటి కళాభాగాలు చూస్తున్నారు. తీస్తాను, అయినా తీస్తాను. మీ పేరునా? ఓంకార్ రెడ్డి. రైట్ ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. వీటి వెనక భాగాలు చూస్తున్నారు. మరి ఈ విధంగా ఉన్నాయి కదా.
రైట్ ఫ్రెండ్స్, మరి ఒకరు ఒకటి ముప్పై ఐదు అంటే ఒకటి ఒకటి ముప్పై ఎనిమిది అన్నారు. మరి ఇంకా మీ ఇష్టం, ఏమైనా చేసుకోండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా బిగ్ సైజులో ఉన్నటువంటి మరి కిలారి మిక్స్డ్ ఎద్దులు ఫ్రెండ్స్ మరి కనిపిస్తుంది మీకైతే ఈ వీడియోలో. మరి చూస్తున్నారు కదా ఎద్దులు బ్యాక్ సైడ్ వెనక భాగాలు కానీ ముందు భాగాలు కానీ ఏ విధంగా కనిపించాయి మనకు. ఏనా మనమేనా ఇవి? ఏం చెప్తారు కాడి రేటు?
ఒకటి పది.
ఒకటి పది ఫ్రెండ్స్. మన ప్రైస్ రేటు వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పదివేలకి అని చెప్తున్నారు. పళ్ళని కలిపినాయి కదా, గిలాలు భరోసా బాగున్నాయా?
ఏ బాగోస్.
గిలాలకైతే గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు?
మొలగవల్లి, మొలగవల్లి.
మొగలవల్లి మండల్, అల్లూరు మండలం, కర్నూలు జిల్లా.
ఆలూరు.
రైతులేనా వ్యాపారమా?
రైతే.
రైతులేనే. ఏం బెదిరించే అవకాశాలు గట్లయితే ఏం లేదు కదా.
ఏం లేదు.
మీ పేరు?
రామ్లింగ, రామ్లింగ.
రామలేక. మరి ఒకటి పది అంటే ఫిక్స్ రేట్ ఒకటి పైన లోపల మాట్లాడుకోవచ్చు, బేరం మాట్లాడుకోవచ్చు లోపల బయ అటు ఇటు.
లోన్గా ఉండాల్సిన మా.
మీ నెంబర్ ఏమని చెప్తానా? Mobile number nine five five zero nine eight zero seven one five.
Nine five five zero nine eight zero seven one five.
Friends మరి కాంటాక్ట్ చేయండి. మరి ఈ విధంగా ఉన్నాయి కదా, ఇక్కడ నచ్చితే మన పత్తికొండ మార్కెట్లో ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మీడియం సైజులో సింగిల్గా దిట్టంగా ఉన్నటువంటి మరి దేశపు సీమ ఏదని చెప్పుకోవచ్చు. కనిపిస్తుంది కదా, మరి ఈ విధంగా ఉంది, చూస్తున్నారు కదా. అంటే మీడియం సైజులో ఉంది ఎద్దు అయితే, కానీ మంచి దిట్టంగా ఉంది. అన్నా ప్రస్తుతానికి ఒకటి పోయింది, ప్రస్తుతం సింగిలే కదా ఉండేది.
అమ్మినాము ఒకటి సింగలే.
ఏం చెప్తున్నా ఎద్దు రేట్ ఇది?
అరవై రెండు.
అరవై రెండు వేలు ఫ్రెండ్స్. దీని రేట్ వచ్చేసి సిక్స్టీ టూ థౌజండ్, అరవై రెండు వేలు అని చెప్తున్నారు. పళ్ళు ఏమన్నా మలుపులుందా కలిపిందాన్ని?
కణాల మలుపులు.
మలుపులతో ఉందా? ఏ పక్క వస్తుంది? ప్రస్తుతానికి సింగిల్ ఉంది కదా ఒకటి, ఎడం పక్క కుడి పక్క ఏమన్నా రాదా?
ఎడం పక్క.
లెఫ్ట్ సైడ్ బాగా బాగుపోతుందా భరోసా?
బాగుంది.
ఫ్రెండ్స్ మరి మంచి స్పీడ్తో లెఫ్ట్ సైడ్ ఎడం వైపు వచ్చేదట. మీరు ఎవరికైనా ఎడం వైపు ఎద్దు కావాలనుకుంటే మరి నేరుగా అన్నైతే కాంటాక్ట్ చేయండి. మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ప్యాపిలి
ప్యాపిలి మండల్,
మండలం, ప్యాపిలి మండలం,
ప్యాపిలి మండలం, జిల్లా దానికి
జిల్లా ఇది నంద్యాల.
నంద్యాల జిల్లా. అవునా అవునా అవునా. రైతుల వ్యాపారమా?
వ్యాపారం.
వ్యాపారమేనా? మరి ఈ వారమైనా ఫస్ట్ టైం అప్పుడప్పుడు వస్తుంటారా మార్కెట్కి?
నిన్న వారం వచ్చినా ఒకటి అమ్మినాము.
అవునా, ప్రస్తుతానికి రెండో వారం జరిగేది కూడా రెండో వారమేలే. అవునా అవునా. మరి ఇది ఒక్క కాడ నేసుకొచ్చినది అయితే మరి అరవై రెండు అంటే ఫిక్స్ రేటు యాభై ఐదు పైననే మనం మాట్లాడుకోవచ్చు.
ఇది
లోపల యాభై పైన ఖచ్చితంగా ఇస్తాను.
యాభై పైన చెప్తా.
మీ పేరు?
అంకాలప్ప.
అంకల. మీ నెంబర్ ఏమని చెప్తాను?
మనం కానీ పెట్టదామే.
అవునవునా, ఓకే రైట్ ఫ్రెండ్స్.
కానీ యువకని పెట్టు.
అలానే ఇక్కడ కూడా మనం బిగ్ సైజులో ఉన్నటువంటి మరి సీమ మరియు కిలారి మిక్స్డ్ ఎద్దులు అని చెప్పుకోవచ్చు. సేద పెద్దలు కనిపిస్తుంది మీకైతే ఈ వీడియోలో. మనకి లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఎడమ పక్కది కానీ మన గుంతకల్ ప్రతి ఒక్కరికి అరుదుగా తెలిసిన విషయమే, గుంతకల్ పందెం జరిగిన విషయము. మరి దానికైతే వెళ్ళారు, ఈ ఎద్దు వెళ్ళిందని చెప్తున్నారు మనకన్నా అన్న. మరి ప్రైస్ రేట్లు అయితే ఈ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాం. మరి ఏనా మనమేనా ఇవి? ఏం చెప్తున్నా కాడి రేటు?
చెప్తే హలో
లక్ష ఐదు వేలు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్, ఒక లక్ష ఐదు వేలకి చెప్తున్నారు. రెండు జతనే ఉన్నాయా కలిపినారు ఏమన్నా?
ఇదని జత లేదు అమ్మినా రెండు జత చెప్పిన వచ్చాయి.
దీని లక్ష ఐదు వేలు చెప్పినావు కా ప్రస్తుతానికి రెండు కలిపినావు కా ఈ రెండు జతనేం కాదు కదా?
ఈ రెండు కలిపిన కాదు కాదు
ఎవరైనా వస్తే దీన్ని సింగిల్ ఇచ్చే అవకాశం కూడా ఉందా?
ఇచ్చే ఇస్తాను,
ఖచ్చితంగా ఇస్తా. పోయిందా నిజమంటే పంద పందానికి ఇది?
చూపెడతానండి.
ఏ వద్దులే, అంత మాత్రం చెప్పినాక అయిపోయి భయం లేదు, నువ్వు గ్యారంటీ ఇచ్చినాక.
పోయింది. దీని జత అరవై మూడు కమ్మినాడు.
అదే ఫ్రెండ్స్ మరి చూశారు కదా నేరుగా అన్న.
దీని జత అరవై మూడు కమ్మినాడు. ఇది మిగిలింది ఇంకా
అవునవునా, ప్రస్తుతానికి సింగిల్ ఉందంటావు ఇది. ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
కంప కంప
కంప నుంచి, కంప పరవల్లి దగ్గర,
కంప పెరవలి దగ్గర, మండలం దానికి
మధ్యకర మండలం,
మధ్యకర మండలం, కర్నూలు
మదికేరి మండలం, జిల్లా
కర్నూలు జిల్లా.
జిల్లా.
కర్నూలు జిల్లానే కదా. ఏం బెదిరించే అవకాశాలు అట్లా అయితే ఏం లేదు కదా, భరోసా అయితే గ్యారంటీ.
బెదిరించేది ఏమది పిల్లలంగా లేవట్టుంది,
భరోసా గ్యారెంటీ ఫుల్, రెండు
అవును.
ఆడోళ్ళు కానీ పట్టుకోవచ్చు.
పక్కల ఇస్తాం మళ్ళీ.
మీ పేరునా?
Saleem
Salim
సరే, మీ నెంబర్ చెప్పున.
nine seven zero one six zero two three zero nine.
Nine seven zero one six zero two three zero nine. Friends మరి కాంటాక్ట్ చేయండి. మరి అన్న చెప్పినాడు కదా భరోసా ఎద్దుపై. మరి ఎవరైనా కావాలనుకో నేరుగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇంటికి వెళ్ళి కూడా మరి చూసుకొని డబ్బులు వేయచ్చు, అంతే కదా? రైట్. కంపవట అన్న వారంగా ఇంక అయిపోలే, అంత చెప్పినాక అయిపోయి భరోసా మనకైతే.
ఎవరునా?
మనదే ఛానల్ వాళ్ళను అదోని. రైట్ ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నాయి, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి ఇంకా నమ్మకం మొత్తం మాత్రం మన ఉన్నాయి కదా లైవ్ వీడియోలో గుంతకల్ కోటివి, మరి దాంట్లో కూడా మీరు చూసుకోండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి సింగిల్గా ఉన్నటువంటి మరి కిల్లర్ ఎద్దని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు ఏదైతే కనిపిస్తుంది ఈ వీడియోలో మరి చూస్తున్నారు ఏదైతే ఈ విధంగా కనిపిస్తుందో మనకు. అలాగే దీని వెనక భాగాలు గురించి చూసారు కదా ఏ విధంగా ఉన్నాయో ఫ్రెండ్స్. మరి అలాగే మొదటిగా మరి వీటి దీని కాల భాగాలు గురించి చూస్తున్నారు. బిగ్ సైజ్ కిల్లర్ బుల్ అని కూడా చెప్పుకోవచ్చు. ఏనా ఒకటే ఉంది ఇది సింగిలా? ఏం చెప్తున్నా ఇది రేటు?
డెబ్బై ఐదు చెప్పిన.
డెబ్బై ఐదు వేలు ఫ్రెండ్స్. మరి దీని రైట్ దీని రేటు వచ్చేసి సెవెంటీ ఫైవ్ థౌసండ్, డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నా. మరి ఈ విధంగా ఉంది. పళ్ళని కలిపిందా? ఏ పక్క వస్తాను గెలంలా సేద్యంలా?
రెండు పక్కల
రెండు పక్కలు వస్తుంది గ్యారెంటీ భరోసా అయితే.
ఎర్రట
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు సేద్యం పండ్లకు కూడా రెండు సైడ్లు వస్తుంది. మరి సేద్యం కూడా మంచి భరోసా ఇస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
నల్లగొండ,
నెలగొండ మండల్, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా.
గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా. అనంతపురం జిల్లా
రైతుల వ్యాపారమా?
రైతులే.
రైతులేనే. మరి ఒకటే పట్టుకొచ్చినారా? అవునవునా ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు సేద్యం పండ్లకు మంచి భరోసా ఉంది. ఎంత రేటు?
డెబ్బై ఐదు
మరి ఫిక్స్ రేటు డెబ్బై లోపల వచ్చినా పైననే?
ఇస్తే మాట్లాడదాం.
అరవై ఐదు పైన, అరవై ఐదు పైన వస్తే మాట్లాడుకోవచ్చు.
అరవై ఐదు పోయింది.
మీ పేరు?
గోవర్ధన్.
గోవర్ధన్. మరి ఎవరైనా రైతులు ఇంటికాడికి వస్తే గెలం కట్టి చూపిస్తావా దీన్ని?
చూపిస్తాం.
ఖచ్చితంగా చూపిస్తా. ఎట్లాంటి సింగిల్ ఉంది కదా?
బండకు కూడా వేసి చూపిస్తాం.
అవునా, బేటాకు నేర్పిస్తావా? ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు అండి నేరుగా రైతుల మాటలు అయితే మరి బేటాకు కూడా మంచి భరోసా ఉందని చెప్తున్నారు. మనకైతే ఐడియా లేదు. మరి కావాలనుకుంటే మాత్రం నేరుగా వారి లొకేషన్కి అయితే వెళ్ళండి. మరి మీ నెంబర్ చెప్పున.
Nine six seven six zero eight six two two nine.
Nine six seven six zero eight six two last two nine. Friends మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. దీని వెనక భాగాలు చూస్తున్నారు కదా ఏ విధంగా ఉన్నాయో. అలాగే ఇక్కడ కూడా మనకి సింగిల్గానే ఒకటి కనిపిస్తుంది దేశపు సీమ ఏదో. ఇదైతే మరి కొంచెం మీడియం సైజులో ఉందని చెప్పుకోవచ్చు. మంచి దిట్టంగా ఉంది ఏదైతే. ఫ్రెండ్స్ మరి దీని కలబగలో చూస్తున్నాం మొదటిగా.
ఏనా మనదేనా? మనదేనా?
మందే.
సింగిల్ ఉందా?
సింగల్.
ఒకటే ఉందా?
ఒకటే ఉంది.
ఏం చేస్తాను ఇది రేటు?
ఇదా అరవై ఐదు చెప్పినాను.
అరవై ఐదు వేలు ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్ దీని రేటు వచ్చి సిక్స్టీ ఫైవ్ థౌసండ్ అరవై ఐదు వేలకు చెప్తున్నారు. మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి దేశపు సీమ అయితే ఫ్రెండ్స్ మరి కనిపిస్తుంది మీకైతే. మరి ఈ వీడియోలో మరి చూశారు కదా ఎద్దు యొక్క బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ వెనక బాగా ముందు బాగా వివరాలు అయితే ఏ విధంగా కనిపించాయో, అలాగే వీటి కలబాగలు చూశారు కదా.
అరవై ఐదు చెప్పామన్నా.
పళ్ళు కలిపిందానా?
కలిపింది, అన్నీ వేసింది.
గెలం లేపక్క వస్తుంది, రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కలు వస్తుంది. రెండు పక్కలు ఎట్లా కట్టుకో.
ఏం బెదిరించే అవకాశాలు అట్లా?
ఏం బెదిరించేది?
ఏం లేదు.
చిన్న పిల్లలు పట్టుకోవచ్చు, ఆడపిల్లలు.
అవునవునా, ఏమనేది అట్లా ఏం లే కదా. మరి ఎక్కడి నుంచి వచ్చారా?
దూదేకొండ.
దూదేకొండ మండల్, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా.
ఇదే పట్టుకోమన్నా.
వ్యాపారమా రైతుల?
ఇంటిదే,
మా రైతే.
రైతులే.
ఇంటిదే, వ్యాపారం కాదులే, రైతులదే.
ఎద్దు ఎద్దు అయితే ఇంటిదేనే, గెలానికైతే గ్యారంటీ.
ఇంటిదే.
మీ పేరు?
గ్యారంటీ. అమరేష్.
అమరేష్. మీ నెంబర్ చెప్తాను.
ఎనభై ఒకటి నలభై రెండు ముప్పై సున్నా ఎనిమిది ఇరవై.
ఎనభై ఒకటి నలభై రెండు ముప్పై సున్నా ఎనిమిది ఇరవై. ఎంత అండి రేటు?
అరవై ఐదు.
అరవై ఐదు అంటే మరి ఫిక్స్ రేటు అరవై లోపల వచ్చినా పైన
అరవై ఐదు అంటే
అరవై పైనే
బేరం మాట్లాడుకోవచ్చు, వస్తే వస్తే మాట్లాడుకోవచ్చు,
అట్లా
అట్లా.
అంతే, ఇంకేం లేదు. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. మరి చేద్దాం పళ్ళకి మరుసగా చెప్తున్నా, రెండు సైడ్లు వస్తాయట.
రెండు సైడ్లు వస్తాయిలా.
మరి ఈ విధంగా ఉంది. అదే అదే చెప్తున్నా కదరా ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోవచ్చు మనకు కొంచెం ఇక్కడ మొత్తం పాత ఎద్దు ఎక్కువ ఉంది. మరి ఇట్లే పోదాము మనము ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మీడియం సైజులు అని చెప్పుకోవచ్చు. మరి మలుపులతో కాను ఒకటి ఆరపాలతో కాను మరి ఉన్నాయట. మరి కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మరి అలాగే మొదటిగా వీటి కలప చూస్తున్నారు. ఏనా మనమేనా? ఏం చెప్తారు కాడి రేటు? తొంభై వేలు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి నైంటీ థౌజండ్ తొంభై వేలుగా చెప్తున్నారు. ఏది ఆరుపాలతో ఉంది? ఇది ఆరుపాలతో ఉందా ఫ్రెండ్స్? మరి కేవలం ఆరుపాలతో ఉందట ఎడం పక్కది. అది ఆనేసిందా?
ఇది అన్ని వేసింది, ఇది ఆరు వాళ్ళతో ఉంది.
ఇది ఆనేసిందా? అదే ఆరుపాలతో ఉందా? అవునవునా. ఏది ముర్రాలతో ఉందినా? పొట్టలతో ఏది ఉంది? అది ఉందా పొట్టలతో? అవును. ఇది ఎవరైనా సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదు, ఇది ఒకటే ఖచ్చితంగా ఇస్తాం. ఎక్కడి నుంచి వచ్చారు? బైలుప్పల, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. తిర్నకల, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా.
గోనెగండ్ల మండలం,
రైతులా వ్యాపారమా? రైతులా వ్యాపారమా? రైతులేనా. మీ పేరు? పురుషోత్తమా. మీ నెంబర్ ఏం చెప్తాను? Mobile number
mobile number డెబ్బై తొమ్మిది డెబ్బై తొమ్మిది ఎనభై ఒకటి ఎనభై మూడు ముప్పై తొంభై ఒకటి.
డెబ్బై తొమ్మిది ఎనభై ఒకటి ఎనభై మూడు ముప్పై లాస్ట్ తొంభై ఒకటి. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఏదైతే ఈ విధంగా ఉంది. మరి దీన్ని ఎవరైనా వస్తే కొంచెం సింగిల్ ఇచ్చే అవకాశం ఉందట. మంచి ఉంది ఎద్దైతే లైన్లోనే మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి యువతల సైడ్ ఆర్పాలతో అలాగే ముర్రలతో ఉందట. కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. రైట్.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మన మన లాన లాలా అయినాక లాలా పనగారివి. మరి ఇక్కడ మనకు పత్తికొండ సంతకైతే పట్టరావడం జరిగింది. ఏనా మనమేనా?
అవునన్నా.
ఏం చెప్తున్నా కాడి రేటు?
ఒకటి ఐదు చెప్తాను.
ఒక లక్ష ఐదు వేలు ఫ్రెండ్స్. మన వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్, ఒక లక్ష ఐదు వేలకి చెప్తున్నారు. మరి చూస్తున్నారు కదా ఎద్దులకు బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ వెనక బాగా వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. కలగలిపినాయా అన్ని?
కలిపినాను.
సేద్యం భరోసా బాగున్నాయా?
బాగా guarantee.
గ్యారంటీ Friends. మరి చూస్తున్నారు సేద్యం పనులు కూడా పక్క గ్యారంటీ వస్తుందా? మరి అన్న గురించి అయితే చెప్పని అవసరం అయితే లేదు. మరి ఎవరికైనా కావాలంటే కూడా నేరుగా ఇంటికి కాడికి పోయినా కూడా మరి చూసుకోవచ్చు వీటి సేద్యం పనులు అయితే. వీరి లొకేషన్ వచ్చేసి మరి అయినకల గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. లాలప్పన్న గారు మీ నెంబర్ చెప్పండి.
Nine one six zero double six seven one nine four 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 four.
Nine one six zero double six seven one nine five friends. మరి Last nine four friends. మరి కాంటాక్ట్ చేయండి. మరి బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది, ఫిక్స్ రేట్ ఏం కాదు. రైట్
ఇంకా ఫోన్ పై కొడతారంట.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు గోధుమ పుల్ల వరుస ఒకటిగాను ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఒకటి ఫ్రెండ్స్. మరి గోధుమ పూల వరుసతో కాను మరి దేశపు సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మంచి కలర్తో మంచి సైజులో ఉన్నాయి కదా ఎద్దులు అయితే మరి కనిపిస్తున్నాయి మీకైతే ఈ వీడియోలో. మరి చూస్తున్నారు కదా ఈ విధంగా ఉన్నాయో. ఏనా మనమేనా ఇవి?
మనం ఒకటి ఇరవై.
ఏం చెప్తున్నారు కాడి రేటు? ఒకటి ఇరవై ఫ్రెండ్స్. మన రైట్ రేటు వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్, ఒక లక్ష ఇరవై వేలుగా చెప్తున్నా. మరి
హలో
పళ్ళని కలిపినాయనా బాబోతే అగిలాలు సేద్యానికి భరోసా గ్యారంటీనా?
పోతా గ్యారెంటీ.
రెండు జతనే ఉన్నాయి ఇవి.
రెండు చేద్దాం,
మరి ఎవరైనా వస్తే సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదు, ఇది ఒకటి పుల్లదే ఇస్తారా?
ఇస్తాం.
ఎవరైనా ఇంటి కట్టుకొచ్చి కట్టుకోవాలని చూసుకునొచ్చా? ఖచ్చితంగా చూసుకునొచ్చు. మీ పేరు?
సురేష్.
సురేష్. ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్దవాడు
పెద్దవాడు గ్రామం, మండల్ పెద్దవాడు మండలం, అనంతపురం జిల్లా కదా.
మండలం, అదే పెద్దవాడు.
మరి ఈ వారమేనా ఫస్ట్ టైం మార్కెట్కి వచ్చింటారు ఎప్పుడన్నా?
ఈ వారం లక్ష ఇరవై.
ఈ వారం ఎంత రేటునా? లక్ష ఇరవై అంటే మరి ఒకటి పది లోపల ఏమైనా వచ్చినా పైన రెండు కలిపి
మాట్లాడుకోవచ్చు వస్తే.
బేరం ఉంటుంది అంటావు. మీ పేరు ఏమంటివి?
సురేష్.
సురేష్. మీ నెంబర్ చెప్పిన?
డెబ్బై ఆరు డెబ్బై నాలుగు తొంభై మూడు ఎనభై ఎనభై ఎనిమిది.
డెబ్బై ఆరు డెబ్బై నాలుగు తొంభై మూడు ఎనభై లాస్ట్ ఎనభై ఎనిమిది ఫ్రెండ్స్. మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి ఈ విధంగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. మనం చూస్తున్నారు కదా ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. సరుకు అయితే ఏం పెద్దగా రాలేదని చెప్పుకోవచ్చు, కానీ వచ్చినంత మాత్రం మంచి గట్టి సరుకు వచ్చాయని కూడా మరి తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో ఉన్నటువంటి ఒకటి సింగిల్గా ఉన్నటువంటి మరి కిలారి దూడ అని చెప్పుకోవచ్చు. పళ్ళు ఎన్ని పళ్ళతో ఉందండి?
నాలుగు బోల్ ఉంది.
నాలుగు పళ్ళతో ఉంది దూడ అని చెప్పుకోవచ్చు. అలాగే ఒకటి కిలారి ఒంగోలు దూడ కనిపిస్తున్నాయి రెండు మీకు. అలాగే వీటి కలబగలో చూస్తున్నారు మొదటిగా ఫ్రెండ్స్. మరి చూశారు కదా కోడల యొక్క మరి దూడల యొక్క బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ వెనక బాగా వివరాలు అయితే ఈ విధంగా కనిపించాయి మనకు. ఈ ఒంగోలు కూడా ఎన్ని పళ్ళతో ఉందినా?
రెండు పళ్ళు ఉంది.
రెండు పళ్ళతోనే ఉందా ఫ్రెండ్స్? మరి బిగ్ సైజ్ టూ టీత్ బుల్ అని చెప్పుకోవచ్చు. కేవలం రెండు పళ్ళతో ఉందని అంటారు మరి ఒంగోలు కూడా అయితే. అలాగే కిలారి దూడ కాను నాలుగు పళ్ళతో ఉందట.
ఏ ముర్రాలతో కొట్టినారు కదా, దీనికి ఉన్నాయా ముర్రాలు?
కొట్టినా.
లేవా? మరి ఏ పక్క వస్తుంది సేద్యంలో ఇది గెలిమి?
రెండు పక్కల వస్తుంది.
ఇది దూడ రెండు పక్కలు వస్తుంది.
రెండు రెండు పక్కల వస్తుంది.
ఇది కూడా రెండు పక్కలు వస్తుంది అవుతుంది. అవునవును. ఎక్కడి నుంచి వచ్చారు?
ఆదోని.
ఆదోని పక్కన.
ఆదోని.
ప్రజెంట్ లొకేషన్ ఆదోనేనే, కర్నూలు జిల్లా. మరి ఏం చెప్తున్నా? అదొకటి సింగిల్
సింగిల్ నలభై రెండు చెప్పినాను.
నలభై రెండు వేలు. ఫ్రెండ్స్ మరి దాని ప్రైస్ దీని రేట్ వచ్చేసి ఫార్టీ టూ థౌసండ్, నలభై రెండు వేలకి చెప్తున్నా. నాలుగు పళ్ళతో ఉన్నటువంటి కిలారి దూడ. అలాగే ఇది రెండు పళ్ళతో ఉంది. దీని రేటున యాభై ఎనిమిది వేలు.
యాభై ఎనిమిది చెప్పినాను.
ఫ్రెండ్స్ మరి దీని ప్రైస్ దీని రేట్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్, యాభై ఎనిమిది వేలకి అని చెప్తున్నా. మరి ప్రజెంట్ లొకేషన్ వచ్చేసి ఆదోనే. మరి రెండు దూడలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా అన్న అయితే కాంటాక్ట్ చేయండి. మీ పేరు?
తిమ్మప్ప.
తిమ్మప్ప. ఎవరైనా రైతుల ఇంటికాడికి వస్తే గెలలు కట్టి చూపిస్తా వీటిని?
చూపిస్తా, ఖచ్చితంగా చూపిస్తా.
ఖచ్చితంగా చూపిస్తా. అవును, మీ నెంబర్ చెప్పండి.
Nine five one five zero nine six two six nine.
Nine five one five zero nine six two last six nine. Friends మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకునే మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఫ్రెండ్స్ మరి మరొకసారి చెప్తున్నా, ముర్రలతో అయితే లేదు, కేవలం నాలుగు పళ్ళతో అయితే ఉంది ఇది. దీని వెనక భాగాలు చూస్తున్నారు.
ఓ అట్ట కొట్టినారులేప్ప.
వట్టలే వట్టలే.
బట్టలు లేవులే.
ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్లో మార్కెట్ ఎద్దులు కానివ్వండి, ధరలు కానివ్వండి, ఈ విధంగా అయితే కొనసాగుతున్నాయి. మరి ఎవరికైనా ఏదైతే ఇస్తే మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana farmer creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.